ఫ్రెండ్స్, దేశమంతా షాక్, మాజీ ప్రధానమంత్రికి ఆరు నెలలు జైలు శిక్ష. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. షేక్ హసీనా ఈవిడైతే కనుక చాలామందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే కనుక గతంలో వారి దేశంలో గొడవలకి భారతదేశంలో అయితే కనుక వచ్చి తలదాచుకున్నారు. సొంత దేశంలో రాజకీయ తిరుగుబాటు పరిస్థితి నెలకొనడంతో భారత్లో తలదాచుకున్నటువంటి బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనాకు ఇప్పుడు ఆరు నెలలు జైలు శిక్ష పడింది. కోర్టు ధిక్కార కేసులో ఆమెకు ఆరు నెలలు శిక్ష విధిస్తూ అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్ ఐటీసీ ఐసీటీ న్యాయమూర్తి తీర్పు అయితే వెలువరించారు. ఈ మేరకు బంగ్లాదేశ్ మీడియాలో కూడా వార్తలు వెలువడ్డాయి. జస్టిస్ ఎండి గోలం మోర్టుజా మొజుందర్ అధ్యక్షతన ఉన్న అంతర్జాతీయ నేరాల ట్రిబ్యునల్లో ముగ్గురు సభ్యులు ఉన్నటువంటి ధర్మాసనం తీర్పును వెలువరించినట్లు ఢాకా ట్రిబ్యూన్ నివేదిక వెలువ నివేదించింది. హసీనాతో పాటు గైనిబంధనలో గోవిందగంజ్కు చెందినటువంటి షకీల్ అకాండ్ బుల్బుల్కు కూడా ట్రిబ్యునల్ అదే తీర్పులో రెండు నెలలు జైలు శిక్ష విధించింది. పదకొండు నెలల క్రితం తన పదవికి రాజీనామా చేసి దేశాన్ని వదిలి పారిపోయిన అవామీ లీగ్ మాజీ నాయకురాలికి పడిన తొలి శిక్ష ఇదే కావడం గమనార్హం. దీనిపై ఆమె మరి ఎలా స్పందిస్తారు ఏంటనేది అయితే చూడాలి. అప్పట్లో బంగ్లాదేశ్ గొడవల్లో అయితే కనుక ప్రధాని నివాసాన్ని సైతం ముట్టడించారు. ఇక అప్పుడు ఆవిడ అక్కడి నుంచి పారిపోయి భారతదేశానికి అయితే రావడం జరిగింది. భారత్లోనే కొన్నాళ్ళు అయితే తలదాచుకున్నారు. సో ఇప్పుడు అంతర్జాతీయ ట్రిబ్యునల్ కోర్టు అయితే కనుక ఆరు నెలల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది.